Hi అండి, welcome back to my channel. ఇది వచ్చేసి నేను బెంగళూరు నుంచి గుత్తికెళ్ళాను అమ్మ వాళ్ళ ఇంటికి. అక్కడ తిరునాళ్ళ జరుగుతూ ఉంది జాతరలాగా. సో నేను బెంగళూరు నుంచి నైట్ వెళ్ళాను. ఇది మరుసటి రోజు. సో నైట్ అంతా మేము అక్కడికి జాతరలోకి వెళ్తున్నాము. నైట్ అంతా అక్కడే స్టే చేస్తాము స్టే చేస్తాము. సో మార్నింగ్ రిటర్న్ అవుతాము. అక్కడ ఇంటి దేవుడు అమ్మ వాళ్ళకి పాండురంగ స్వామి తిరునాళ్ళ ఇది. సో నైట్ అక్కడ నిద్రపోవాలి, అక్కడే స్టే చేస్తాము. ఇది వచ్చేసి బయలుదేరిపోయాం మేము పిల్లలు అంతా. డిన్నర్ కూడా తీసుకెళ్తున్నాం ఇంటి దగ్గర నుంచి బయలుదేరిపోయాం.
బయలుదేరిన తర్వాత
అక్కడ దర్శనం అంతా అయిన తర్వాత పిల్లలకి కొన్ని కొన్ని ఆడిస్తూ ఉన్నాము. మేము కూడా కొన్ని తిరిగాము అన్నమాట. ఇంకా కొంచెం అంతా తిరిగిన తర్వాత షాపింగ్ చేసుకునేవి షాపింగ్ చేసుకున్నాము. ఏమైనా కావాల్సిన ఉండేటివి అన్నీ తీసుకున్నాము. లైక్ నేను అక్కడక్కడ కొంచెం లైట్గా అంటే లైట్గా వ్లాగ్ తీసాను, పెద్దగా ఏం తీయలేదు. సో మీకు నచ్చితే లైక్ చేయండి, కూడా చేసుకోండి.
సో సబ్స్క్రైబ్
ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయడం వల్ల మాకు కొంచెం మోటివేషన్ లాగా ఉంటుంది. ప్లీజ్ do subscribe and నచ్చితే లైక్ చేయండి. కంటెంట్ ఏదా ఎలాంటిది కావాలనేది మీరు చెప్తే, ఏదైనా రివ్యూస్ కావాలి అంటే అది కామెంట్లో మెన్షన్ చేయండి, నేను చేస్తాను. ఏదైనా క్లాత్ రివ్యూస్, మీషోకి సంబంధించిన రివ్యూస్ చేయమన్నా కూడా నేను చేస్తాను.
ఇది అంతా అయిపోయిన తర్వాత మేము
మార్నింగ్ వెళ్ళేటప్పుడు కొంచెం వీడియో తీశాను, అది కూడా ఇందులో యాడ్ చేస్తాను, చూడండి. నచ్చితే లైక్ చేయండి. అలాగే దయచేసి వీడియోస్, ఓల్డ్ వీడియోస్ చాలా ఉన్నాయి, చాలా చేశాను నేను రెసిపీస్ లైక్ వంటలకు సంబంధించి అలాగే చాలా చేశాను, అవన్నీ చూడండి. ఇక్కడ పడవలో పైనుంచి కిందికి పోతారు కదా, అదన్నమాట ఇది వీడియో. సో మా అక్క, మా వదిన, మేము పిల్లలు అందరూ వెళ్తున్నాము. భయం భయంగా ఉంది మాకు కూడా.
Sunny, hello Sunny, hello Sunny.
Annamayya శరణం, అన్నమయ్య అన్నమయ్య శరణం. ఇంతటితో వీడియో ఎండ్ అయిపోతుంది. వీడియో నచ్చినట్టయితే తెలుసు కదండి మీకు, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye bye. అలాగే ఓల్డ్ వీడియోస్ చాలా ఉన్నాయి, రెసిపీస్ చేశాను, అన్నీ ప్లేలిస్ట్లో ఉన్నాయి, వెళ్ళండి చెక్ చేయండి. Thank you, bye.